జనవరి 15వ తేదీన సంక్రాంతి పండుగ రాబోతుందండి. ఇది మన అందరి తెలుగు వాళ్ళు అందరూ జరుపుకునేటువంటి పెద్ద పండుగ. అయితే ఈ సంక్రాంతి పండుగకు అందరూ ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా. మరి సంక్రాంతి పండుగకు ఇంటిని ఏ విధంగా శుద్ధి చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి సకల ఐశ్వర్యాలను కలగజేస్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మకర సంక్రాంతి లేకపోతే సంక్రాంతి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ పండుగల్లో అత్యంత ప్రముఖమైనటువంటి పండుగగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ దేశంలోనే చాలా వైభవంగా జరుపుకునేటువంటి పండుగ. మన దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు కూడా సంక్రాంతి పండుగను ఘనంగా చేసుకుంటూ ఉంటారండి. సంక్రాంతి పండుగ మాత్రమే కాదు, సూర్యుని మార్పును కూడా ఈ పండుగ సూచిస్తుంది. సంక్రాంతి పండుగను కొన్ని రాష్ట్రాలలో మాఘి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పండుగ సూర్య భగవానునికి అంకితం అని చెప్తూ ఉంటారు. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడం అనేది జనవరి మాసంలో జరుగుతూ ఉంటుంది. సాధారణంగా సంక్రాంతి ప్రతి ఏటా జనవరి 14వ తేదీన వస్తుందండి. కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో మాత్రమే జనవరి 15వ తేదీన వస్తుంది. సంక్రాంతి ఉత్తరాయణంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే మకర సంక్రాంతి రోజు సూర్యుడు ఉత్తరం వైపుకు పయనిస్తూ ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు చేతికి వస్తాయి కాబట్టి ఘనంగా పండుగ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి అనగా నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించటాన్ని మకర సంక్రాంతి అని అంటారు. సంక్రాంతి పండుగను పొంగల్ అని కూడా అంటుంటారు. కొత్త సంవత్సరం మొదటి నెలలో వచ్చేటువంటి అతిపెద్ద పండుగ కాబట్టి 3 రోజుల పాటు ఘనంగా చేసుకుంటాం ఈ పండుగ. అయితే కొత్త పంట చేతికొచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను ఆనందంగా చేసుకుంటూ ఉంటారు. సాంప్రదాయ దుస్తులను ధరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో చూడముచ్చటి అయిన వాతావరణంతో కనులకు కనువిందు చేసేటువంటి ఆనందదాయకంగా చేసేటువంటి అతి ముఖ్యమైన పండుగ సంక్రాంతి. కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఆనందంగా ఈ పండుగ చేసుకుంటూ ఉంటాం. సంక్రాంతి పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి ఇంటిని శుభ్రపరచుకుని గడపకు పసుపు కుంకుమలతో అలంకారం చేసుకుని గుమ్మానికి తోరణాలు కట్టి పువ్వులతో అలంకరించుకుంటూ ఉంటాం. పూజా మందిరాన్ని చక్కగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో అలంకరించుకుంటాం. ముగ్గు మీద గొబ్బెమ్మలతో అలంకరించుకుంటాం. సంక్రాంతి రోజు బంధుమిత్రులతో కిటకిటలాడుతూ పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. అలానే ఈ రోజున హరిదాసులు హరినామ కీర్తనలు బుడబుక్కల దొరలు, గంగిరెద్దుల వాళ్ళు వారి వారి తీరులో భక్తి గీతాలు పాడుకుంటూ మనల్ని ఆశీర్వదించడానికి ఇంటింటికి వస్తూ ఉంటారండి. ఈ రోజున పితృదేవతారాధన చేయడం వలన వారి శుభాశీస్సులతో వర్ధిల్లుతారు అని చెప్పి చెప్తూ ఉంటారు. సంక్రాంతి పుణ్యదినాన దాన ధర్మాలు చేయడం వలన జన్మ జన్మాల దారిద్ర్య బాధలు తొలగిపోతాయి, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. స్త్రీలు సంక్రాంతి రోజున పసుపు, కుంకుమ, బెల్లం, పండ్లను దానం గనక చేస్తే సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతుందని విశ్వాసం అండి. అలానే సంక్రాంతి రోజు గుమ్మడి పండును దానం చేస్తారండి. అలా చేస్తే శ్రీ మహావిష్ణువుకు బ్రహ్మరంధ్రాన్ని దానం చేసినట్లుగా విశిష్టత. ఈరోజు పిండి పదార్థంగా చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, పండ్లను నైవేద్యంగా సూర్య భగవానుడికి, పితృదేవతలకు పెట్టి ప్రార్థించుకుంటే మోక్ష మార్గం, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అలానే సంక్రాంతి రోజు ఆడపడుచులను, అల్లుళ్లను ఇంటికి ఆహ్వానించి వారికి బట్టలు పెట్టడం సాంప్రదాయం. ఇలా బంధువులతో కలిసి ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి రోజున రంగురంగు ముగ్గులు వేసి, గొబ్బెమ్మలు పెట్టి, గొబ్బి పాటలు పాడుతూ ఆనందంగా ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి రోజున ఆఖరిగా ఉన్నటువంటి బిచ్చగాళ్లకు అన్నదానం చేస్తే పుణ్య ఫలితం పొందుతారు. అలానే ఈ పండుగ రోజున ఎవరితోనూ వాదన దిగకూడదు. ఇంటికి వచ్చిన బంధుమిత్రులతో, కొత్త అల్లుళ్లతో, కోడి పందాలతో ఆనందంగా సరదాగా జరుపుకునేటువంటి పండుగ ఇది. సంక్రాంతి పండుగను రైతుల పండుగ అని కూడా అంటూ ఉంటారు. రైతులు పండించిన పంటను ఇంటికి చేరడంతో రైతులు ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా తమ ఇంటికి వచ్చేటువంటి హరిదాసులు, బసవన్నలకు ధాన్యాలను దాన ధర్మాలను చేయడం ద్వారా గత జన్మ దారిద్ర్యాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతూ ఉంటున్నారు. అందుకోసమే సంక్రాంతి పండుగ రోజు మనకు చేతనైన దాన ధర్మాలు చేయడం వలన సుఖ సంతోషాలతో గడుపుతారని చెప్పి పండితులు తెలియజేస్తారు. సంక్రాంతి పండుగను 3 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ అని జరుపుకుంటూ ఉంటారండి. ఇంత విశిష్టత ఉన్నటువంటి ఈ పండుగకు కొన్ని పనులు ఖచ్చితంగా మనం చేయాల్సి ఉంటుంది. అయితే సంక్రాంతి పండుగకి ముందు సహజంగా అందరూ కూడా ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. ఇలా శుభ్రం చేసుకునేటప్పుడు రకరకాల పద్ధతులను ఆచరిస్తూ ఉంటారండి. అసలు సంక్రాంతికి ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి అంటే ముందుగా ఇంటిలో ఉండేటువంటి పనికిరాని వస్తువులన్నిటినీ తీసి బయటపడేయాలి. లేకపోతే బయట ఎక్కడైనా సరే పెట్టేసి భోగి రోజున ఆ వస్తువులన్నిటినీ కూడా తీసి భోగి మంటలో వేస్తూ ఉంటారు. అంటే చెక్క వస్తువులు లాంటివండి, మంటల్లో వేయగలిగేవి ఉంటాయి కదా, వాటిని మాత్రమే. అలాంటి వాటిని తీసి పక్కన ఉంచి భోగి మంటల్లో వేయాలి. ఎలక్ట్రానిక్ వస్తువులు వంటివి మాత్రం వేయకూడదు, వాటిని తీసి బయట పడేసేయాలి. ఇంటిలో పగిలిన వస్తువులు, పగిలిన అద్దాలు ఏవైనా ఉంటే వాటిని తీసేసి బయట పడేసేయాల్సి ఉంటుంది.
ఇలా ఫస్ట్ ఇంట్లో ఉండేటువంటి చెత్త, పనికిరాని వస్తువులు అన్నీ తొలగించేయాలి. చాలామంది కూడా పాత బట్టలను మూట కట్టేసి ఉంచుతూ ఉంటారు. వాటిని కూడా తీసివేసి సంక్రాంతికి తీసి బయటపడేసేయాలండి. ఆ తర్వాత ఇంటికి పట్టిన బూజులను కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ముందు ఇంట్లో ఉన్నటువంటి అనవసరమైన వస్తువులన్నింటినీ తొలగించి బూజులను దులిపి అయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే సంక్రాంతి లక్ష్మి మీ ఇంటికి వస్తుంది. ఇంటిని ఎలా శుభ్రం చేయాలి అంటే నీటితో కడిగేసుకోవాలండి. నీటిలో కొంచెం కల్లు ఉప్పు కలిపి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. కనుక నీటిలో ఉప్పు కలిపి ఆ నీటితో ఇంటిని అంతటిని శుభ్రం చేసుకోవాలండి. పూజ గదిలో దేవుడి ఫోటోలను తడి వస్త్రాలతో మొత్తం క్లీన్ చేసుకోవాలి. తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు నీటితో ఇంటిని క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని పసుపు నీళ్ళు తీసుకుని ఇల్లంతా సంప్రోక్షణ చేసుకోండి చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అవకాశం ఉన్నవారు మాత్రం ఇంటిని శుభ్రం చేసిన తర్వాత పసుపు నీటికి బదులుగా గోపంచకాన్ని యూజ్ చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా గోపంచకాన్ని ఇంటిలో చల్లడం వలన ఏంటంటే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే గోవులు సకల దేవతా స్వరూపాలు, అందరూ గోవులో ఉంటారు. లక్ష్మీదేవితో పాటు క్షీరసాగరం నుంచి ఉద్భవించింది గోవు. అటువంటి గోపంచకాన్ని ఇంటిలో చల్లితే సకల దోషాలు పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. గోవు అంటే ఇక్కడ దేశీయ ఆవు అండి. దేశీయ ఆవు యొక్కటువంటి గోపంచకాన్ని ఇంటిలో చల్లుకుంటే చాలా మంచిది. అది కనుక కుదరకపోతే పసుపు నీటిని ఇంటి అంతా చల్లేసి ఒక్కసారి ధూపం వేసుకోండి. ఇలా సంక్రాంతి ముందు ఒక క్రమ పద్ధతిలో ఇంటిని శుభ్రం కనుక చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందండి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. ముందు ఇంటిలో పనికిరాని వస్తువులన్నిటినీ కూడా తీసివేసి ఆ తర్వాత మీ ఇంటి ముందు తులసికోట ఉంటే తులసికోట దగ్గర చుట్టూ నీటితో శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో ఉండేటువంటి సామాన్లు అవన్నీ కూడా వాడుకునేవి వాడనివి అన్నీ కూడా అవకాశం ఉన్నంత వరకు క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇంటిలో ఇల్లు మొత్తం బూజు దులిపేసి అల్మారాలు సర్దుకొని నీట్గా అలంకరించుకోండి. అలానే మీరు పడుకోవడానికి వాడేటువంటి బెడ్షీట్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంటిని క్లీన్ చేసుకోండి. ఆ నీటిలో సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకుంటే చాలా మంచిది అండి. ఉప్పు పసుపు వేసుకుంటే చాలా మంచిది. అలాగే ఇల్లు కడిగిన తర్వాత లేదు అనుకుంటే తర్వాత పసుపు నీటిని చల్లుకొని, లేకపోతే అవకాశం ఉంటే గోపంచకం చేసుకుని ధూపం వేసుకుంటే ఇల్లు కడిగాక కూడా ఏదైనా క్రిములు ఉంటే వాటితో పోతాయని చెప్పి పెద్దలు చెప్తారు. కాబట్టి ఏంటంటే సంక్రాంతి పండగకి ఇంటిని ఎప్పుడు మనం చెప్పుకున్న విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే సంక్రాంతి లక్ష్మిని ఇంటికి ఆహ్వానించుకోవచ్చండి. ధనధాన్యాలకు లోటు లేకోకుండా సంతోషంగా మనం జీవించవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.